నమస్కారం, SRK న్యూస్కి స్వాగతం. Guntur, కృష్ణా జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఆలపాటి రాజా శుక్రవారం నామినేషన్ దాఖలు చేశారు. కూటమి నాయకులతో కలిసి వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వద్ద నుండి Guntur కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ నిర్వహించిన మూడు సెట్ల నామినేషన్ దాఖలు చేశారు. మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆలపాటిని గెలిపించాలని ఆకాంక్షించారు.
Guntur జిల్లా పట్టభద్రుల ఎమ్మెల్సీ సంబంధించి నామినేషన్ ప్రక్రియ కూటమి అభ్యర్థిగా నియమితుడైన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు నామినేషన్ వేయటం జరిగింది. ఆల్రెడీ ఒక సెట్ నామినేషన్ వేశారు, రెండో సెట్ వేయటాని కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. పట్టభద్రులు చాలా ముఖ్యమైన ఎన్నిక ఇది. ఈ ఎన్నికను మనం చాలా సీరియస్గా తీసుకున్నాం. తెలుగుదేశం పార్టీ తరఫున జనసేన, బీజేపీ నాయకులు అందరూ కూడా కలిసి వచ్చి ఉమ్మడిగా ఆలపాటి రాజేంద్ర గారి అభ్యర్థిత్వం కోసం కష్టపడి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పటికే చాలా వరకు ఎన్నికల ప్రక్రియలో ఓట్ల నమోదు దగ్గర నుంచి, కరెక్షన్ దగ్గర నుంచి ఓటర్ లిస్టులో డెబ్బై శాతం పైగా వ్యక్తిగతంగా కలిసి ఫోన్ నెంబర్లు తీసుకొని అభ్యర్థించడం జరిగింది. తప్పకుండా మంచి విజయం సాధిస్తారని మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ముఖ్యంగా కృష్ణా, Guntur జిల్లాలకు సంబంధించి ఉమ్మడి కృష్ణా, Guntur జిల్లాలన్నీ కూడా చాలా ప్రధానమైన జిల్లాలు. రాష్ట్ర రాజధాని ఇక్కడే ఉంది. రాష్ట్రంలో అభివృద్ధి అంతా కూడా ఇక్కడ కేంద్రీకృతం అయ్యి ఉంది. అంతేకాకుండా పోలవరం నిర్మాణానికి కానీ, రైల్వే జోన్ నిర్మాణానికి కానీ, అదేవిధంగా దావోస్ వెళ్ళి పర్యటనలో ఆరు లక్షల పైగా ఉద్యోగాల కల్పన కోసం చేసుకున్న ఒప్పందాలు కానీ, అనుకున్నదే కాకుండా అనేక రకాలుగా సంక్షేమ కార్యక్రమాలని, అభివృద్ధి కార్యక్రమాలని సమతూకంతో ముందుకు తీసుకెళ్తున్న ప్రభుత్వం ఇది. ఒక మంచి ప్రభుత్వం అని, ఈ మంచి ప్రభుత్వాన్ని ఆదరిస్తారనేది ఖచ్చితమైన నమ్మకం.
ఉమ్మడి Guntur కృష్ణా జిల్లా పట్టాభద్రుల శాసన మండలి ఎన్నికలకి కూటమి అభ్యర్థిగా శ్రీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఈరోజు నామినేషన్ వేయడం జరిగింది.
నామినేషన్ కోసం వేలాది మంది ఈరోజు పట్టాభద్రులు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి నాయకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నా భూతో నా భవిష్యత్తు అనేటువంటి విధంగా నిర్వహించుకోవడం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత నిరుద్యోగులు, ముఖ్యంగా గ్రాడ్యుయేట్స్ ఒక నూతన ఉత్సాహంతో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే చెప్పినటువంటి మాట ప్రకారం మెగా డిఎస్సి పేరుతో పదహారు వేల ఎనిమిది వందల మందికి ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు ఏదైతే ఎన్నికల వాగ్దానాలు ఉన్నాయో రాబోయేటువంటి ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన కోసం అహర్నిశలు ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పట్టాభద్రుడు కూడా ఈ రాష్ట్రంలో అభివృద్ధి పదంలో ముందుకు సాగాలంటే తప్పకుండా కూటమి ప్రభుత్వం ముందుకు రావాలి అనే ఆలోచన ప్రజల్లో ఉంది. ముందుగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి రాజకీయ నాయకుడు, విద్యావేత్త, విద్యా సంస్థలు నడిపి విద్య ద్వారా ప్రజలకు కావాల్సినటువంటి అన్ని రకాల అవసరాలను గుర్తించేటువంటి నాయకుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు.
ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు కృష్ణా Guntur గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. ఉన్నత విలువలు, విద్యార్హతలు, మంచితనం, సమస్యల పట్ల పూర్తి అవగాహన ఉన్న వ్యక్తి రాజేంద్ర ప్రసాద్ గారు ఈ పదవికి చాలా సూటబుల్ అని చెప్పేసి అందరూ భావిస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా ఈ రెండు జిల్లాలను గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా భావిస్తూ ఉన్నారు. ఆయన అత్యధిక మెజారిటీతో గెలవటం తథ్యం. ఎందుకంటే దాదాపు రెండు నెలల నుంచి వారు అన్ని నియోజకవర్గాల్లో కూడా పర్యటిస్తూ ఉన్నారు. తర్వాత ఆయన పర్యటించి వెళ్ళిపోయిన తర్వాత మాకైతే ఎవరైతే కలుస్తారో వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఈసారి ఎక్కువగా దాదాపు eighty ninety percent voters Alapati Rajendra Prasad గారిని అభిమానిస్తున్నారని చెప్పేసి మాకున్న సమాచారం. ఆయన తప్పకుండా గెలుస్తారు.
ఈరోజు వేలాది మంది ఎన్డీఏ కార్యకర్తల సమూహంతో ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎన్డీఏ అభ్యర్థిగా నామినేషన్ వేసినందుకు వారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక రాష్ట్రంలో అభివృద్ధికి బాటలు వేసింది. ఈరోజు వ్యవస్థలన్నీ కూడా సర్వనాశనమైన వ్యవస్థలన్నీ కూడా ఏడు నెలల్లోనే చక్కదిద్దటం, అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్ళటం, సంక్షేమ పాటలు సంక్షేమ పథకాల అమల్లో కూడా ఈరోజు రాష్ట్రం ముందుంది. అందుకే ఈరోజు లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నటువంటి తరుణంలో, లక్షలాది ఉద్యోగాలు వస్తున్నటువంటి తరుణంలో ఈరోజు ఎన్డీఏ అభ్యర్థిని ప్రజలందరూ కూడా, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా గెలిపించడానికి చాలా సిద్ధంగా ఉన్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా అభివృద్ధి చేసే ప్రభుత్వం వెంట ఉన్నారు. అందుకే ఎన్డీఏ అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గతంలో మంత్రిగా, రైతు నాయకుడిగా, యువత నాయకుడిగా ఆయన విద్యార్థి దశ నుండి కూడా ఆయన నాయకత్వ బాధ్యతలు తీసుకొని అనేక సమస్యల పరిష్కారంలో ఆయన ముందున్నారు. సో అపారమైనటువంటి అనుభవం ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా ప్రజలు భారీ మెజార్టీతో గెలిపించబోతున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మేమందరం కూడా ఎన్డీఏ తరఫున ఉన్నటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని సమిష్టి కృషి చేస్తాం, ఎన్డీఏ అందరినీ కలుపుకొని పనిచేస్తాం, భారీ మెజార్టీతో గెలిపిస్తాం.
ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా ఈ యొక్క పట్టభద్రుల ఉమ్మడి కృష్ణా Guntur జిల్లాల ఎమ్మెల్సీ అభ్యర్థి ఎంపిక చేసినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకత్వానికి, ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడానికి విచ్చేసినటువంటి మంత్రివర్యులకి, శాసనసభ్యులకి, కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. ఈరోజు ఇది ఒక మహోన్నతమైనదిగా నేను భావిస్తూ ఉన్నా. ఇప్పటి వరకు నా రాజకీయ ఆలోచన, రాజకీయ జీవితం ఒక నియోజకవర్గానికో ఒక ప్రాంతానికో సంబంధించి అయితే, ఇప్పుడు ముప్పై మూడు నియోజకవర్గాల్లో ఉన్న పట్టభద్రుల యొక్క సమస్యల పట్ల, ఉపాధి కల్పించడం పట్ల, నిరుద్యోగ యువతను ఆదుకునే పట్ల ప్రభుత్వంతో కలిసి పనిచేసే కార్యక్రమాన్ని నా మీద ఈ బాధ్యత ఉంచినటువంటి కూటమి నాయకత్వానికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ రోజున ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన, ఈ ప్రభుత్వం యొక్క విధానం ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్ళటానికి నిరంతరం ప్రయత్నించే ఈ ప్రభుత్వానికి ఈనాడు పట్టభద్రులుగా ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా నా విజ్ఞప్తి ఏంటంటే, పనిచేసే ప్రభుత్వానికి, ప్రగతి సాధించే ప్రభుత్వానికి, ఈ రోజున మంచి ప్రభుత్వానికి, ఏడు నెలలుగా కొనసాగుతున్నట్టు ఈ మంచి ప్రభుత్వానికి మద్దతు పలకాల్సినటువంటి బాధ్యత ఈరోజు పట్టభద్రుల మీద ఉంది అని చెప్పే భావన.
కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలను అమలు చేయడంలో విఫలమై జగన్పై బురద జల్లుతున్నారని వైసీపీ Guntur జిల్లా అధ్యక్షుడు అంబటి రాంబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్ధార్థ నగర్లోని క్యాంపు కార్యాలయంలో శుక్రవారం అంబటి మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి అడిగిన ప్రశ్నలకు దమ్ముంటే చంద్రబాబు, లోకేష్లు సమాధానం చెప్పాలని సవాల్ చేశారు. రానున్న ఎన్నికల్లో చంద్రబాబును ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరని ధ్వజమెత్తారు.
అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ప్రెస్ మీట్ పెట్టి సుదీర్ఘంగా చాలా విషయాలను మీడియా ద్వారా ప్రజలకు చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి తప్పుడు విధానాలను, వారిచ్చినటువంటి వాగ్దానాలను నెరవేర్చుకోకుండా బుకాయిస్తున్నటువంటి తీరును వివరంగా ప్రజలకు వివరించేందుకు ప్రయత్నం చేశారు. అంతేకాకుండా ప్రస్తుతం వచ్చినటువంటి ప్రభుత్వం ఎనిమిది మాసాలైంది. ఈ ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నికలకు ముందు అనేకమైనటువంటి అసత్యాలను ప్రొడ్యూస్ చేశారు, వాటిని ప్రచారం చేశారు. దేనికోసం ప్రచారం చేశారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లితేనో, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శిస్తేనో ప్రజలు నమ్ముతారు, ఓట్లు వేస్తారని ప్రచారం చేశారు. సరే, కారణాలు ఏమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఈ ఎనిమిది మాసాల్లో కూడా విమర్శలే. అప్పుడే విమర్శలు చేశారు, ఇప్పుడు అదే విమర్శలు. వాళ్ళు ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చలేక ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, పూర్వ ప్రభుత్వాన్ని రోజు విమర్శించే కార్యక్రమమే. విధ్వంసం జరిగిపోయింది అంటాడు చంద్రబాబు నాయుడు గారు. అన్ని వ్యవస్థల్ని జగన్మోహన్ రెడ్డి గారు సర్వనాశనం చేసేశాడు అంటాడు. ఎందుకు అంటున్నాడు అని కొద్దిగా లోతుగా తెలివిగల వాళ్ళు ఆలోచిస్తే ఆయన ఏమీ చేయలేక, ఇచ్చినటువంటి వాగ్దానాలను అమలు చేయలేక, ఎన్నికల్లో అధికారంలోకి రావడం కోసం స్టడీ లేకోకుండా నలభై సంవత్సరాల అనుభవం కలిగినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు, నాలుగోసారి ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు స్టడీ లేకోకుండా ఆలోచన లేకోకుండా అధికారమే పరమావధి అని భావించి అనేకమైనటువంటి అసత్యాలను, అభూత కల్పనలను, వాగ్దానాలను, అమలు కాని అసాధ్యమైనటువంటి వాగ్దానాలను చంద్రబాబు నాయుడు గారు పుంఖాలు పుంఖాలుగా చెప్పేశాడు, అధికారంలోకి వచ్చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు నేను మనవి చేస్తున్న ఎన్నికలకు ముందు కూడా ఏ రోజున కూడా తాను చేయలేనటువంటి అంశాలను చేసేటటువంటి ప్రయత్నం చేసేటటువంటి కార్యక్రమమే చేయలేదు. మీరు గుర్తుపెట్టుకోండి. ఆయన ఏది చెప్పినా అది చేయగలుగుతామా లేదా అనే దాని మీద స్టడీ చేసి, సత్య శోధన చేసి ఇది చేయగలుగుతామని నిర్ణయించుకున్న తర్వాత మాత్రమే దాన్ని చెప్పి అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారిని మనవి చేస్తున్నా. అందుకనే మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి నైంటీ నైన్ పర్సెంట్ వాగ్దానాలను నెరవేర్చుకొని మేము ఎన్నికల్లోకి వెళ్ళాం. అఫ్ కోర్స్ ఓటి ఓటమి పాలయ్యాం, అది వేరే అంశం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానాలండి అమలు చేస్తున్నారా? ఎందుకు వాయిదాలు వేస్తున్నారు? ఎందుకు ఎగవేస్తున్నారు? ఎన్నికలకు ముందు ఏం చెప్పారు? మేనిఫెస్టో అన్నారు, షూరిటీ అన్నారు, గ్యారంటీ అన్నారు, సూపర్ సిక్స్ అన్నారు. ఇచ్చినటువంటి వాగ్దానం చేయి నెరవేర్చకపోతే ఏంటి అని అడిగితే చొక్కా పట్టుకోండి, కాలర్ పట్టుకోండి అని అన్నారే. చూస్తున్నారు కదా మీరు సోషల్ మీడియాలో, మేము అన్నీ స్టడీ చేసే చేశాం, కాలర్ పట్టుకోండి మాది అవసరమైతే అన్నారు. ఏం పట్టుకోలే వాళ్ళు చెప్పమని అడుగుతున్నా.
Narayana school S V N colony branch విద్యార్థులు సత్తా చాటారు. అంతరిక్షంలో మానవుల జీవన విధానం, ఆహార ఉత్పత్తులు, వ్యవసాయం, పంటల సాగు వంటి అంశాలపై విద్యార్థులు ఆన్లైన్లో ప్రదర్శన నిర్వహించారు. ఆన్లైన్ ద్వారా ప్రదర్శనను తిలకించిన నాసా శాస్త్రవేత్తలు విద్యార్థులను అభినందించి ప్రాజెక్టును ఎంపిక చేశారు. నాసా నుండి అవార్డు అందుకున్న విద్యార్థులను నారాయణ స్కూల్ ఎంజీఎంలు జానకిరామరెడ్డి, వెంకటేశ్వరరావు, విజయబాబు, ప్రిన్సిపల్ లవీనారెడ్డి శుక్రవారం ప్రత్యేకంగా అభినందించి మాట్లాడారు.
I would like to call upon along with your parent, please come, please come and applause, please come forward.
Of seventh class, please.
Food food కొరకు కావచ్చు.
Uh, happy to announce that our students have achieved honorary prizes at the NASA conducted N S S competitions. So we are very much happy that previously one of our branch from Guntur we bagged second prize in this one. At the same time today we are very much happy to announce that two of our Teams have won the prizes. So both the projects which we, we sent to U S at the NASA center, and our students have bagged uh, the best prizes here. So two projects what we have sent to the central office or uh, to the NASA office were Ares thirty-six and Luna forty. So ఈ రెండు విభాగాలు, ఈ రెండు ప్రాజెక్ట్స్లో మా పిల్లలు ఒక ప్రైజ్ సంపాదించడం అనేది పిల్లలకే కాకుండా సంస్థకి గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకు దీన్ని గర్వంగా ఫీల్ అవుతున్నాం అంటే పదకొండు దేశాల నుంచి పిల్లలు around nine thousand students they they presented their projects. ఆ తొమ్మిది వేల పిల్లల్లో నుంచి మా బ్రాంచ్ నుంచి, మా ఎస్విఎన్సి బ్రాంచ్ నుంచి, నారాయణ ఎస్విఎన్సి బ్రాంచ్ నుంచి పది మంది స్టూడెంట్స్, తొమ్మిది వేల మంది స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేసిన కాంపిటీషన్లో పది మంది మా స్టూడెంట్స్ నిలబడటం అనేది నారాయణ సంస్థకే కాదు, మాకు పర్టికులర్గా ఎస్విఎన్సి బ్రాంచ్కి గర్వకారణంగా ఫీల్ అవుతున్నాం. So once again we want to congratulate all the students who bagged this one and for all the parents. ఎవరైతే పేరెంట్స్ మాకు సపోర్ట్ ఇచ్చి ఈ ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయడానికి సహకరించారో ప్రతి ఒక్క పేరెంట్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు.
మెయిన్ మనకి ప్రతి సంవత్సరం కూడా నాసా వాళ్ళు ఈ నాసా స్పేస్ సెటిల్మెంట్ కాంటెస్ట్ ప్రతి సంవత్సరం కండక్ట్ చేస్తారు. ఆల్మోస్ట్ ఆల్ గ్లోబల్ వైజ్గా అన్ని దేశాలు దీంట్లో పార్టిసిపేట్ చేస్తాయి. ఇందాక సార్ చెప్పినట్టుగా almost all nine thousand people దీంట్లో పార్టిసిపేట్ చేశారు. అటువంటి దాంట్లో ఆల్మోస్ట్ ఆల్ వచ్చిన సెలక్షన్స్లో గ్లోబల్ వైజ్గా చూసుకుంటే forty nine point two percent seats అనేది మా నారాయణ గ్రూప్కి రావడం జరిగింది. ఇండియా వరకు చూసుకుంటే సిక్స్టీ టూ పర్సెంట్ నారాయణకు రావడం జరిగింది. దాంట్లో మన Guntur లో ఓకే నాలుగు సెలక్షన్స్ మనకి ఈ రోజు రావడం జరిగిందండి. It's a great achievement. ఇటువంటి అచీవ్మెంట్స్ని మేము ప్రతి సంవత్సరం తీసుకుంటున్నాము. కానీ ఎప్పుడు ఒకటి రెండు వస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరము ఇంకా బెటర్గా చేయాలనే ఉద్దేశంతో from the last three months so ప్రతి ఒక్క టీచర్ కావచ్చు, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రిన్సిపాల్ కావచ్చు, దీని మీద స్పెషల్ ఫోకస్ చేసి పిల్లల్ని ట్రైన్ చేయడంతో పాటుగా ఓకే డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో సెటిల్ స్పేస్లో ఎట్లా మనం నివసించవచ్చు, అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కావచ్చు, అదేవిధంగా మనకు అక్కడున్న పంటలు కానీ ఇవన్నీ ఎట్లా చేసుకోవచ్చు అనే దాని మీద బెటర్గా రీసెర్చ్ చేసి ఈ రోజున డిఫరెంట్ ఆస్పెక్ట్లో పంపించడం వల్ల మనకి నాలుగు ప్రైజులు వచ్చినాయని చెప్పి గర్వకారణంగా చెప్తున్నామండి.
ఈరోజు మనం ఇక్కడ గ్యాదర్ అయ్యేందుకు ముఖ్య కారణమైనటువంటి నాసాలో రెండు అవార్డ్స్ సంపాదించిన ఎస్విఎన్సి బ్రాంచ్ నారాయణ స్కూల్ విద్యార్థిని విద్యార్థులకు, ఇక్కడ విచ్చేసిన వారి తల్లిదండ్రులకు, అలానే ఈ అవార్డు అచీవ్ చేయడానికి వాళ్ళ వెనక ఉండి కృషి చేసిన బయాలజీ టీచర్ గారికి, ఫిజిక్స్ టీచర్ గారికి, ఈ బ్రాంచ్ ప్రిన్సిపల్ మేడం గారికి, అలానే ఇక్కడికి విచ్చేసిన తోటి నారాయణ స్కూల్ బ్రాంచ్ యొక్క ప్రిన్సిపాల్స్కి, ఏజిఎమ్స్కి, మరీ ముఖ్య కారణం ఈ ఈ ప్రాజెక్ట్స్ని సెంట్రల్ ఆఫీస్ నుంచి పర్యవేక్షిస్తూ సెంట్రల్ ఆఫీస్లో ఉన్న are and D head Simhadri గారు, నాసా ఇన్ఛార్జ్ గారు వాళ్ళ ద్వారా సూచనలు తీసుకొని పిల్లలందరికీ చేరేలా సహాయం చేసినటువంటి హై స్కూల్ కోఆర్డినేటర్ మిత్రుడు సీతారామయ్య గారికి అందరికీ కూడా ధన్యవాదములు. ఈ నాసా ప్రాజెక్ట్స్ ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా NASA space settlement, NASA N S S అని యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉండే ఆర్గనైజేషన్కి అన్ని రకాల స్కూల్స్ పంపించడం జరుగుతుంది. ఈ అన్ని రకాల స్కూల్స్ నుంచి కూడాను బయాలజీ విభాగము, ఫిజిక్స్ విభాగము, ఆర్ట్ విభాగం అని మూడు రకాలైన విభాగాలు ఉంటాయి. ఈ మూడు విభాగాలు కూడా ప్రాజెక్ట్స్ మేము పంపించడం జరుగుతుంది. ఈ సంవత్సరం ఏదైతే మేము మా స్కూల్స్ నుంచి మేము ప్రాజెక్ట్స్ పంపించున్నామో, ముందుగా నాసా వాళ్ళు ఈ బయాలజీ విభాగానికి సంబంధించిన సెలక్షన్స్ ఏవైతే వచ్చాయో వాటిని అనౌన్స్ చేయడం జరిగింది. రీసెంట్గా ఏజెం వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టుగా ఈ ఏపీ మొత్తం మీద, ఇండియా మొత్తం మీద ఇండియా మొత్తం మీద ఉన్న నారాయణ స్కూల్లో అరవై తొమ్మిది శాతం మంది నాసా వాళ్ళు ప్రకటించిన ప్రైజుల్ని గెలుచుకున్నాము. మరీ ముఖ్యంగా మా ఏపీలో ఈ బయాలజీ విభాగంలో దాదాపుగా ఫిఫ్టీ సెవెన్ పర్సెంట్ ఏ ఇతర విద్యా సంస్థ కూడా, ఏ కాంపిటీటర్ కూడా సాధించలేని నాసా అవార్డులు రావడం జరిగింది.
నాసా అనేది ఒక పెద్ద విభాగం. అంతర్జాతీయ స్థాయిలో దానికి గుర్తింపు ఉంది, అది అందరికీ తెలిసిన విషయమే. అందులో భాగంగా నాసా వాళ్ళు ప్రతి సంవత్సరము కొన్ని ప్రాజెక్టులని తయారు చేయవలసిందిగా అందరికీ చెప్తారు. మేము గత మూడు సంవత్సరాలుగా కొన్ని ప్రాజెక్ట్స్ చేసి పంపిస్తూ ఉన్నాము. ప్రతి సంవత్సరం నారాయణ విద్యా సంస్థలు ప్రాజెక్టులు మేము అందుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా మేము బయాలజీ విభాగంలో రెండు ప్రాజెక్టులు పంపించాము. ఆ రెండు ప్రాజెక్టులు కూడా మేము సొంతం చేసుకోవటం మాకు చాలా ఆనందంగా ఉంది. మా నారాయణ విద్యా సంస్థలు పంపించిన ప్రాజెక్టులు అన్నింటిలో అరవై శాతం ప్రాజెక్ట్స్ నారాయణనే సొంతం చేసుకుంది. Guntur లోని మా విద్యా సంస్థల్లో మా సంస్థలో మేము పంపించిన రెండు ప్రాజెక్టులను కూడా సంపాదించాము. దీనికి ముఖ్య కారకులైన పిల్లలు, దానికోసం కృషి చేసిన పిల్లలకి, టీచర్లకి, వాడికి తోడ్పాటును అందించిన పేరెంట్స్కి మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇందులో పార్టిసిపేట్ చేయటానికి అవకాశాన్ని కల్పించి మాకు గైడెన్స్నిచ్చి మమ్మల్ని ముందుంచి నడిపించిన మా ఏజెంట్స్కి, మా మేనేజ్మెంట్కి మేము చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.